పెసలు పెసల కూర నేర్చుకుందామండి. కావాల్సిన పదార్థాలు: ఈ పెసలు సాయంత్రం పూటే నైట్ నైట్ నానబెట్టి ఉంచుకోవాలి. పెసలు, క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, చింతపండు, ఎండుమిరపకాయలు, ఉప్పు, జీలకర్ర, మెంతులు, శనగపప్పు, మినపప్పు, కొత్తిమీర, ములక్కాయ, కరివేపాకు, పసుపు, టమాటాలు. ఇవన్నీ కావాల్సిన పదార్థాలు. ఇవి నూనెసి వేయించుకోవాలి. ఈ శనగపప్పు, మినప్పప్పు, మెంతులు నూనెసి కొంచెం నూనె వేసి వేయించుకోవాలి. ఇవి ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దామండి. వేయించుకుందామండి. శనగపప్పు, శనగపప్పు ఇవి కొంచెం లావు ఉంటాయి కదా. మినపప్పు, మినపప్పు, మెంతులు మొత్తం వేయించుకుందామండి. తర్వాత ఇవి వేగినాక తర్వాత మిరపకాయలు వేయించుకుందామండి. వేగినాయండి, చూడండి. కొంచెం కొంచెం బ్రౌనిష్గా రాగానే ఆఫ్ చేసుకోవాలండి. ఇవి వేగిపోయినాయండి, తీద్దాము. కొంచెం అట్లా ఇట్లయినా వేడికి వేగిపోతాయి. మరీ వేగేదాకుంటే మాడిపోతాయి. కొంచెం ఎండుమిరపకాయలు ఒక స్పూను నూనె వేసుకుందాం, కొంచెం చాలండి. వేగిపోయినాయండి. కరివేపాకు, వేగుకొని చూస్తాము. వేగిపోయినాయండి. వేడి చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. తాలింపు పెట్టుకుందామండి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయ వేగినాయండి. తాలింపు గింజలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాము, క్యారెట్ ముక్కలు వేసుకున్నాము, టమాటా ముక్కలు, పెసలు, మునక్కాయలు, ఉప్పు, పసుపు, ఇది మిక్సీ పట్టుకున్న పౌడర్ అండి, పౌడర్, చింతపండు గుజ్జు. సరే కలుపుకున్నామండి, బాగా కలుపుకొని నీళ్ళు వేసుకున్నాము. ఇంకా కొంచెం వేసుకున్నామండి నీళ్ళు. కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకున్నాము, సరిపోతాయి. కొంచెం కరివేపాకు వేసుకున్నాము. మూత పెట్టుకున్నామండి.
మూత పెట్టుకుందాము. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకుందాము.